హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ రెసిపీ the perfect chapathi అండి. ఈ చపాతీ గనక ఈరోజు ఈ వీడియోలో నేను చూపించినట్టు మీరు గనక చేసుకుంటే ఒక రోజు మొత్తం కూడా మీకు చపాతీ అనేది దూది ఏ విధంగా అయితే మెత్తగా ఉంటుందో అంత మెత్తగా ఉంటుంది. అండ్ ఒక రోజు మొత్తం కూడా మీకు మెత్తగానే ఉంటుంది. చపాతీ అనేది గట్టి పడదు, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే దీనికి సీక్రెట్ వచ్చేసల్లా పిండి కలపటంలోనే ఉంటుంది. అలానే కాల్చటం కూడా, మంట అనేది ఎంత సెగలో పెట్టుకుని మనం కాల్చాలి, ఈ రెండింటిలోనే ఉంటుందండి. చపాతీ అనేది మెత్తగా రావాలంటే ఒక రోజు మొత్తం ఉండాలంటే ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చూపించాను, చూడండి. సేమ్ ఇలాగే చేయండి, మీకు ఏ విధంగా వచ్చింది అనేది ఫైనల్గా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. చెప్పాను కదా, ఈ చపాతీ కల్లా సీక్రెట్స్ రెండే, ఒకటి పిండి కలపటం, ఇంకొకటి కాల్చటం. ఫస్ట్ మనం పిండి ఏ విధంగా కలుపుకోవాలి అనేది చూద్దాం. నేను ఒక్క గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. అదే గ్లాస్తో పావు గ్లాస్ మైదా పిండి అండి. అంటే ఒక 20% చాలు, మైదా అనేది ఎక్కువ వేయొద్దు. మైదా వెయ్యాలి, కొంచెం వేస్తే చాలు, మనకి చాలా మెత్తగా వస్తాయి. గోధుమ పిండి ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే గోధుమ పిండి అనేది చాలా హెల్తీ. వీటితో పాటు 1 స్పూన్ సాల్ట్ వేశాను, 2 స్పూన్స్ ఆయిల్ వేశాను. ఇప్పుడు కలుపుతున్నాను కదా, వాటర్ ఏమీ పోయలేదు, ఏం పోయకుండా జస్ట్ కలుపుకోండి. సాల్ట్ అనేది మొత్తం పిండి మొత్తం కూడా వెళ్ళాలన్నమాట. నార్మల్గా కలుపుకున్న తరువాత కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఓకే, ఎక్కువ వాటర్ పోసేయొద్దు స్టార్టింగే. వాటర్ స్టార్టింగ్లో ఎక్కువ పోసేసినా సరే మీకు పిండి అనేది గట్టి పడిపోతుంది, చపాతీలు అనేవి మనకి గట్టిగా వస్తాయి అన్నమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకోండి. ఈ విధంగా మనం కలిపే కొద్దీ పిండి అనేది మెత్త పడతా ఉంటుంది. చూసారా, మనకి పిండి మొత్తం కూడా ఒక ముద్దలాగా అయ్యిందనమాట. ఇక్కడ నేను మీకు సీక్రెట్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది కదా, మనకి చపాతీ అనేది మెత్తగా రావాలంటే ఈ ముద్ద ఏదైతే ఉందో ఒక్క 10 నుంచి 15 నిమిషాలండి, గుర్తుపెట్టుకోండి, 10 నుంచి 15 నిమిషాలు. చాలామంది ఏం చేస్తారంటే, ఓకే మనకి ముద్ద అయిపోయింది కదా అని చెప్పేసి దీన్ని చిన్న చిన్న బాల్స్ చేసేసి చపాతీలు చేసేస్తారు. బట్ అవ్వనట్టే ఒక్క 10 నుంచి 15 నిమిషాలు ఇంకా మర్దన చేస్తూనే ఉండండి. చేస్తూ ఉంటే మీకు పిండి అనేది మెత్తగా అవుతుంది, చాలా మెత్తగా అవుతుంది. మనం మసాజ్ చేసే బట్టి ఉంటుందన్నమాట. ఒక్క 10 నుంచి 15 నిమిషాలు మసాజ్ చేసిన తర్వాత వేలుతో జస్ట్ లోపలికి అనండి, అంటే మీకు దూదిలాగా వెళ్ళిపోవాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ రావాలి. వస్తే మీకు చపాతీ పిండి అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నాకు చపాతీ పిండి అనేది రెడీ అయిపోయింది. దీన్ని నేను 4 బాల్స్ అయితే వచ్చినాయి నాకు. వీటిని బాల్స్ అయితే చేసేసుకుందాం. బాల్స్ చేసుకుని పక్కనైతే పెట్టుకుందాం. అయితే ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీకు చూపించే చపాతీ ఏదైతే ఉందో 4 లేయర్ చపాతీ. అంటే ఏంటంటే మనకి పొరలు పొరలుగా వస్తుందన్నమాట చపాతీ అనేది. చాలా బాగుంటుంది. మీరు కర్రీస్లో కానీ చికెన్లో కానీ దేంట్లోకైనా సరే అద్దరిపోతుంది. మెత్త మెత్తగా మనకి పొరోటా ఉంటుంది కదా, ఆ విధంగా మనకి పొరలు పొరలుగా వస్తుంది. ఎలా చేయాలో కూడా చూపిస్తాను చూడండి.
ఫస్ట్ బాల్ ఏదైతే ఉందో నేను నార్మల్గానే చపాతీ అయితే చేసేస్తున్నా. అయితే ఫుల్గా చేయను చపాతీ అనేది. ఒక 4 సార్లు మనం చపాతీ ఎలాగైతే చేస్తామో ఈ విధంగా నేనైతే చేస్తున్నాను. చేసిన తరువాత నేను ఇప్పుడు చెప్పాను కదా మీకు 4 లేయర్ చపాతీ అని చెప్పాను. అంటే ఏంటంటే ఈ చపాతీ ఏదైతే ఉందో దీన్ని మనం ముడిచేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎందుకు ముడుస్తున్నానో కూడా చెప్తాను చూడండి. ఒక్కసారి మాత్రమే, ఎక్కువసారి రక్కర్లేదు, ఒక్క నిమిషం ఎక్కువ పడుతుంది అంతే. అయితే దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు నేను ఏం చేశాను, ఒక 4 లేయర్స్గా నేనైతే ఫోల్డ్ చేశాను కదా. ఫోల్డ్ చేసిన తర్వాత చపాతీ అయితే చేసుకుంటున్నాను. ఇంతే, ఇంకా దీన్ని ఏమి చేయం, నార్మల్గా చపాతీ చేసేసి ఇంకా దీన్ని మనం కాల్చుకుంటామే. అయితే కాల్చేదానికి కూడా ఒక చిన్న ప్రాసెస్ ఉంది, అది నేను మీకు చూపిస్తాను. కాల్చేటప్పుడు మనం మంట అనేది ఎంత పెట్టుకోవాలి అనేది కాల్చేటప్పుడు నేను మీకైతే చూపిస్తాను. అయితే ఈ విధంగా మనం 4 లేయర్స్ చేసి చపాతీ చేస్తున్నాం కదా, ఏమవుతుందంటే ఇలా చేసినప్పుడు మనం ప్యాన్ మీద పెట్టి మనం లో సెగలో మనమైతే కాల్చుకుంటాం అన్నమాట. కాలుస్తున్నప్పుడు మనకి చపాతీ అనేది పొంగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనకి చపాతీ అనేది పొంగుతుందో మనకి లేయర్స్ లేయర్స్గా అక్కడ ఏర్పడుతుందన్నమాట. మనం జస్ట్ ఒక చిన్న పీస్ అలా తుంపుకుని తింటంటే పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. పరోటా ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. అందుకే ఈ విధంగా చూపిస్తున్నాను. 4 లేయర్స్గా చేసుకుని తింటే అద్దరిపోతుంది. ఇక్కడికి మనకి ఒక చపాతీ అనేది రెడీ అయిపోయింది. ఇదే విధంగా మనం 4 బాల్స్ చేసుకున్నాం కదా, 4 కూడా నేను ఇదే విధంగా చేసేసుకుంటున్నాను. ఫోల్డ్ చేస్తున్నాను, 4 లేయర్లు అయితే చేస్తున్నాను, తర్వాత చపాతీ అయితే చేసేస్తున్నాను. 2 అయితే అయిపోయినాయి, ఇంకా మనకి 2 అయితే ఉన్నాయి. ఈ 2 కూడా చేసేసి ఫైనల్ స్టెప్ నేను మీకైతే చూపిస్తాను, ఏ సెగలో కాల్చుకోవాలి అనేది. ఈ 2 అయిపోయిన తర్వాత మీకైతే చూపిస్తా. ఓకే అండి, మన చపాతీస్ అనేవి అయిపోయినాయి. ఫస్ట్ మీరు ప్యాన్ పెట్టుకున్న తర్వాత బాగా హై సెగ పెట్టుకోండి. అంటే ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అవ్వకపోయినా సరే మనకి మెత్తగా రావన్నమాట. బాగా హీట్ అవ్వాలంటే ఒక 2 నిమిషాలు, ఒక 2 నుంచి 3 నిమిషాలు హై సెగలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సెగ తగ్గించేయండి, మీడియం ఫ్లేమ్కి తెచ్చేయండి. ఇంకా సెగ అనేది పెంచొద్దు, మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. ఇంకొక చిన్న టిప్ ఇక్కడ ఏంటంటే, మీరు కాల్చుకున్న తరువాత ఫస్ట్ ఆయిల్ వేయొద్దు. జస్ట్ స్పూన్ని ఆయిల్లో అలా డిప్ చేసి బయటికి తీసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఈ విధంగా మీరు ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకుంటే. చాలామంది ఏం చేస్తారంటే ఆయిల్ అనేది చుట్టుపక్కల వేస్తారు. ఆ విధంగా వేస్తే మనకి ఆయిల్ అనేది మొత్తం స్ప్రెడ్ అవ్వదు, మీకు అంత టేస్ట్ రాదు. ఏం చేయొద్దు, మీరు జస్ట్ ఆయిల్ అనేది డిప్ చేయండి అంతే. మామూలుగా మనకి ఆయిల్ can ఉంటుంది కదా, అందులో అలా ముంచి తీసేసి ఇలా స్ప్రెడ్ చేయండి, అంతే చాలు, అంతకుమించి ఏమక్కర్లేదు. ఇంతే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఈ విధంగానే నేను మిగతా 3 కూడా కాల్చేస్తాను. అయితే ఇక్కడ టిప్స్ మీకు అర్థమైనాయి కదా. చపాతీ పిండి అనేది నిదానంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, బాగా మర్దన చేయాలన్నమాట. ఒక్క 10 నుంచి 15 నిమిషాలు నిదానంగా చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే ఇక్కడ ప్యాన్ అనేది బాగా హై సెగ పెట్టుకోండి. ఫస్ట్ ఒక్క 3 నుంచి 4 నిమిషాలు బాగా హీట్ అయిన తర్వాత సెగ తగ్గించేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చపాతీస్ అనేవి నార్మల్గా కాల్ చేసుకోండి. చూసారా నాకు ఏ విధంగా ఉబ్బుతుందో? ఇంతే అండి. ఈ విధంగానే మీరు కూడా చేసుకుని మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీరు ఇక్కడ దాకా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు అదే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Bye bye.